టీ20 ఫార్మాట్కు గుడ్ బై చెప్పేసిన రోహిత్ శర్మ ఆ తర్వాత టెస్టుల్లోనూ వన్డేలలో మాత్రమే కంటిన్యూ అవుతున్నాడన్న విషయం తెలిసిందే. అయితే తాజాగా 2 టెస్ట్ మ్యాచ్లు జరిగాయి. అంటే 2 టెస్ట్ మ్యాచ్ల సిరీస్లు జరిగాయి. ఒకటి న్యూజిలాండ్తో భారత జట్టు సొంత గడ్డ మీద ఆడితే, రెండవది ఆసీస్ గడ్డ పైన భారత జట్టు ఆడింది. రెండిట్లో కూడా భారత జట్టు ఘోరంగా విఫలమైంది. ఇంకా భారత గడ్డ పైన అయితే క్లీన్ స్వీప్ అయిపోయింది. దీనిపైన చాలా మంది రోహిత్ శర్మ కెప్టెన్సీని తప్పుపడుతున్నారు. ఫీల్డింగ్ సెట్ చేయడంలో, ఆటగాళ్ళని సెలెక్ట్ చేయడంలో ఇలా రకరకాల విషయాల మీద రోహిత్ శర్మ ఇంక కెప్టెన్సీకి పనికిరాడని, తనని పక్కన పెట్టి ఆ పగ్గాలను జస్ప్రీత్ బుమ్రాకి ఇవ్వాలి అంటూ ఆలోచిస్తున్నారు. ఈ క్రమంలో ఐసీసీ తరఫు నుంచి కూడా చాలా ఎక్కువగా ప్రెషర్ అయితే రోహిత్ శర్మను పక్కకు తప్పుకోవాలని, అతని స్థానంలో ఇంకొక కెప్టెన్ను నియమించాలన్న వార్తలు వినిపిస్తున్నాయి. అయితే రోహిత్ శర్మ పక్కకు తప్పుకుంటే ఖచ్చితంగా టెస్ట్ క్రికెట్ కానీ వన్డేలకు కానీ జస్ప్రీత్ బుమ్రా కంప్లీట్ అర్హతలున్న ఒక కెప్టెన్ అని చెప్పొచ్చు. కానీ ప్రపంచ జట్టు మాజీ దిగ్గజాలు కొంతమంది రోహిత్ శర్మ విషయంలో, మరికొంతమంది జస్ప్రీత్ బుమ్రా విషయంలో ఊహించని విధంగా ఐసీసీతో పాటుగా బీసీసీఐకి కూడా కొన్ని సలహాలు ఇస్తున్నారు. ఈ క్రమంలో గంభీర్, అజిత్ అగర్కర్ ఎటువంటి నిర్ణయం తీసుకుంటారన్న విషయం పైన క్లారిటీ లేదు. కానీ అసలు దిగ్గజాలు ఏమన్నారో ఒకసారి తెలుసుకుందాం. మొదటగా మొహమ్మద్ కైఫ్ మాట్లాడుతూ, రోహిత్ శర్మ విఫలమవడం కరెక్టే, కానీ అతను విఫలమయ్యాడని చెప్పేసి జస్ప్రీత్ బుమ్రాకి కెప్టెన్సీ పగ్గాలు ఇస్తే మాత్రం భారత జట్టుకు చాలా పెద్ద నష్టం జరుగుతుంది. జస్ప్రీత్ బుమ్రా ఒక్కడే ఒంటరి పోరాటం చేస్తున్న ఒక అద్భుతమైన బౌలర్. అయితే అతని బౌలింగ్ గనక మనం పరిశీలించినట్టయితే గాయాల బారిన పడుతూ పడి లేస్తూ చాలా పోరాడుతున్నాడు. ఇటువంటి సమయంలో అతనికి ఎక్స్ట్రా కెప్టెన్సీ బాధ్యతలు ఇస్తే తన ఆట కాస్త కొండెక్కిపోతుంది. అందుకని జస్ప్రీత్ బుమ్రా బదులు రిషబ్ పంత్, కేఎల్ రాహుల్ లాంటి వాళ్ళకి ఇస్తే చాలా అద్భుతంగా వాళ్ళు జట్టును ముందుకు నడిపిస్తారు. జస్ప్రీత్ బుమ్రా ఒక సూపర్ డూపర్ బౌలర్గా ఉంటాడు అంటూ పేర్కొన్నాడు. ఇక ఆ తర్వాత ఏబి డివిలియర్స్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, జస్ప్రీత్ బుమ్రా కెప్టెన్సీని చూడాలని నాకు కొన్నాళ్లుగా చాలా ఆశగా ఉంది. కానీ టెస్ట్ క్రికెట్కి రోహిత్ శర్మని కొనసాగించి వన్డేలకు మాత్రమే జస్ప్రీత్ బుమ్రాని పెట్టడం కరెక్ట్ అని నాకు అనిపించింది. 3 ఫార్మాట్లకు 3 కెప్టెన్స్ ఉండటం అనేది అస్సలు తప్పు విషయం కాదు. నిజానికి భారత్ లాంటి అతిపెద్ద డైనమిక్ జట్టు ఉన్న ఈ క్రమంలో ఖచ్చితంగా 3 ఫార్మాట్లకు ముగ్గురు కెప్టెన్స్ ఉంటే జట్టు అలాగే అభిమానులు చాలా హ్యాపీగా ముందుకు వెళ్తారు అంటూ పేర్కొన్నాడు. ఇక రషీద్ ఖాన్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, జస్ప్రీత్ బుమ్రా కెప్టెన్సీ అనేది చాలా బాగుంటుందని నాకు ఎప్పటి నుంచో అనిపిస్తుంది. ఐపీఎల్లో తన కెప్టెన్సీ మార్కును చూడాలని అనుకున్నాను. కానీ ఇప్పుడు జాతీయ జట్టుకు తన కెప్టెన్సీ చేస్తే ఎంతో గొప్పగా ఉంటుంది. తనలాంటి అద్భుతమైన బౌలింగ్ స్ట్రాటజీస్ కలిగిన బౌలర్ చాలా అరుదుగా చూస్తూ ఉంటాం. అటువంటి ఆటగాడు కెప్టెన్ అయితే ఇంకా గొప్ప విషయమే అంటూ పేర్కొన్నాడు. ఇక ఆ తర్వాత సచిన్ తెండూల్కర్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, పాత నీరు పోయి కొత్త నీరు రావటం అనేది మనం కొన్ని జనరేషన్స్గా చూస్తూనే ఉన్నాం. రోహిత్ శర్మ తనంతట తానే తన గనక కెప్టెన్సీకి అనర్హుడు అని ఫీల్ అయితే ఖచ్చితంగా తను పక్కకు తప్పుకుంటాడు. కానీ ఆ తర్వాత జస్ప్రీత్ బుమ్రాకి కెప్టెన్సీ పగ్గాలు ఇవ్వాలి. తన ఫిట్నెస్, తన work status, management, work load వీటన్నిటిని గుర్తుపెట్టుకుని మాత్రమే నిర్ణయం తీసుకోవాలని నేను అనుకుంటున్నాను. ఏ ఆటగాడికైనా ఆటతో పాటు కెప్టెన్సీ ఎక్కువగానే ఒత్తిడిని చేకూరుస్తుంది. అందుకని ఒక్కొక్కసారి ఆటగాళ్ళు దానికి తగ్గట్టుగా ఆలోచన చేయాలి అంటూ పేర్కొన్నారు.